గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హాయ్ వియర్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ సో వెల్కమ్ టు విజయనగరం సో మేమైతే ఫైనల్ గా విజయనగరం వచ్చేసాము అండ్ విజయనగరం కాదు భోగాపురం దగ్గర ఉన్నాము అండ్ ఆల్రెడీ మా ఆంటీ చాలా ఫేమస్ అయిపోయారు కదా గుర్తుపట్టారు కదా హాయ్ ఫ్రెండ్స్ అది చూసారు కదా సో మొత్తానికైతే మా పవన్ కళ్యాణ్ కుటుంబం అంతా కూడా ఇక్కడ చాలా హ్యాపీ హ్యాపీగా ఫేసెస్ లో ఒక ఆనందంతో వెలిగిపోతుంది అనమాట ఆ గేము ఆట ఫాలోయింగ్ ఏంటో కప్పు మందే పవన్ కళ్యాణ్ దే కప్పు అని చాలా చాలా జోష్గా ఉన్నారు సో ఆల్మోస్ట్ మనం సెవెంత్ వీక్ వచ్చేసాం అనమాట అండ్ చాలా ఆనందంగా చాలా జోష్గా ఉన్నారు పవన్ కళ్యాణ్ మరదలు మరదలు వయసునా అమ్మ బాబోయ్ అంటే ఏంటండి ఏంటిది కాదు జస్ట్ సరదాగా ఇంట్లో మరి బావలు అన్నాక మరి మరదల్ని ఏడిపిస్తూ ఉంటారు కదా అప్పుడే ఆ ఆనందం ఆ సంతోషం ఆ అల్లరి ఇదంతా కూడాను సో మొత్తం అత్త అత్త పిల్లలు అండ్ రిలేటివ్స్ ఫ్యామిలీ మెంబర్స్ సిస్టర్స్ మొత్తం టోటల్ కజిన్స్ అందరు ఇక్కడే ఉన్నారు సో అందరితో మాట్లాడి ముందు ఒక ఫైర్ బ్రాండ్తో మాట్లాడిన తర్వాత మిగిలిన వాళ్ళందరితో ఎంటర్టైన్మెంట్గా మాట్లాడదాం ఆంటీ ఎలా రండి మా పవన్ కళ్యాణ్ ఇలా అంటారా పట్టుకోండి నేను లోపలికి హౌస్లోకి ఎంట్రీ ఇవ్వగానే చాలా స్మూత్గా మా పవన్ కళ్యాణ్ ఇలా అంటారా అంటున్నారు అంటే ఇప్పుడు చెప్పండి మైక్ నేను పట్టుకుంటాను చెప్పండి చెప్పండి ఎవరేమన్నారు మీ పవన్ కళ్యాణ్ని ఎవరేమన్నా చెప్పకూడదు ఎక్కడ జరిగిందో అక్కడ మర్చిపోవాలి కానీ ఆడు బాగా ఆడుతుంది కాబట్టి ఆడి ఆట చూసే వాళ్ళకి కూడా ఎంత నీట్గా అనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలి అంతే కానీ రాంగ్గా ఏ పడితే ఈ మాటలు అనేస్తే ఇప్పుడు మేము ఉన్నది పల్లెటూరు పల్లెటూరు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూసిన వాళ్ళు ఆడు అలాగనేమో అని కూడా బిహేవ్ చేస్తారు కొంతమంది అర్థం చేసుకోరు అలాంటివి అన్నీ తెలిసిన వాళ్ళు ఆనకెళ్ళిన వాళ్ళు కూడా పెద్దోళ్ళు ఉంటారు చిన్న వాళ్ళు ఉంటారు అవి అర్థం చేసుకొని మాట్లాడాలి చెయ్యేసుకొని మాట్లాడారు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చేతులు వేసుకొని ఒక బెడ్ మీద కూర్చొని సరదాగా మాట్లాడుకుంటాను అలాంటప్పుడు ఇలాగన్నారు అలాగన్నారా అలాంటి విషయాలు రాకూడదు కదండి ఆడ మనసు బాధపడుతుంది కదా అయితే నాగార్జున గారు బాగా చెప్పారు రాత్రి చాలా బాగా చెప్పారు నాగార్జున గారు బాగా చెప్పారు అంటే నాగార్జున గారు బాగున్నారని అంటున్నారా నాగార్జున గారు కరెక్ట్గా కరెక్ట్ చెప్పారు కానీ ఈడు కూడా తెలుసుకోమని కూడా వీడికి కూడా చెప్పారు వీడికి మామూలు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా ఉన్నావు అనేసి ఫ్రెండ్స్గా ఉన్నావు అన్నట్టు అన్నారు కానీ ఈడేమైనా వేరే బిహేవ్ చేయలేదు కదా ఎక్కడో చెయ్యడం అలాగా ఇలా చేసి మామూలుగా అది టేక్ టేజీ అది ఎక్కడ ఉంటేనే ఎవరో పిల్లలు అందరం కలిసి ఉంటేనే అలగరా ఎలాగరా అని అనుకుంటాం అది కామన్ కదా అలాంటిది పెద్ద చేసుకోవడం అది కరెక్ట్ కాదు దాన్ని ఆ చిన్న పాయింట్ని పెద్ద చేయడం అదైతే అక్కడ నచ్చలేదు మాకు అది నచ్చలేదు ఏం చేద్దాం మరి ఏం చేయడం అంటే మనం ఏం చేయడం లేదు చూసేవాళ్ళం ఉండాలి అంతే అంటారు అంతే సూపర్ ఇప్పుడు అయిపోయిందంటే మీ లోపల ఉన్న ఫైర్ అంతా కక్కేశారు బయటికి అమ్మయ్యా రిలాక్సా రిలాక్స్ ఇప్పుడు మీ ఓడి గురించి చెప్పండి పవన్ కళ్యాణ్ ఏమవుతాడు మీకు మా గారు బాబు రిదిగారు బాబు సో అబ్బాయి అవుతాడు సో ఎలాగ గేమ్ ఎలా ఉంది మీకు ఎలా అనిపించింది అంటే ఎక్కడ లాంగ్ లో ఉంటాడు ఫెస్టివల్ కో హాలిడేస్ కో వస్తూ ఉంటాడు కదా సో చాలా తక్కువ ఇంట్రాక్షన్ ఉంటది మీకు పవన్ కళ్యాణ్కి బట్ ఇప్పుడు డైరెక్ట్ గా గేమ్ లో చూసి ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది ఏం తెలుసుకున్నారు తెలుసుకున్నామంటే కరెక్ట్ గా ఆడుతుండమ్మా ఆడు ఆడే ఆడికి స్టార్టింగ్ లో గేమ్స్ ఇవ్వలేదు స్టార్టింగ్ తర్వాత గేమ్స్ ఇచ్చిన ఆడుకు మించి గట్టిగా ఆడుతుండో అని దాంతో ఆడిని నొక్కడానికి చూస్తాను ఆడికి ఇచ్చిన ఆటలు ప్రతి ఆట ఆడు కరెక్ట్గా ఆడుతుండాడు ప్రతి ఆటను అది ప్లస్ పాయింట్ ఏమంటే ఎలాగా ఆడు పైకి వస్తాడు కప్పు తెచ్చుకోగలడు అని దీంతో వాళ్ళని ఆడిచేయడానికి చూస్తాను చెప్పండి పవన్ కళ్యాణ్ పంపిద్దాం ఈ వీడియో ఆల్ ది బెస్ట్ పవన్ అంతే మనం పవన్ అంటాం కాబట్టి అర్థం అవుతుంది అంతే అంటారు ఇప్పుడు నేను మా పెద్దమ్మ మా అత్తతో మాట్లాడతాను పెద్దమ్మ ఏంటి సంగతులు బాబు బాగా గెలిస్తే మాకు అందరికి ఆనందమే అంతే అంతే మా ముగ్గురు నాన్నలకి ఆనందం అక్క జిల్లెలకి ఆనందం అందరికి ఆనందమే సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కప్పు పట్టుకుని వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు అది చెప్పండి నాకు వస్తే మీరు అక్కలు తమ్ముళ్ళు నాన్న అన్ని పక్కన పెట్టండి మీరు మీరు ఏం చేస్తారు మా బాబుని మేము ఇంకా ఆనందంగా చూసుకుంటాం కప్పు పట్టుకొని వస్తే బాబు బాగా గెలిచావు పది మందిలో మా బాగా వచ్చావు కాదు యాభై వేలు ఏదో ఇస్తారంటాం గిఫ్ట్ ఇస్తాం మీ నేట ఇంకా ఇస్తాం మా బాబు బాగుండి బాగా గెలిసి అందరిలో పేరు తెచ్చుకుంటే అదే చాలు ఇంకేం వద్దా ఇంకేమద్దు మీరు ఏమి చెప్పండి మా మా బాబుదే అంతానా ఆంటీ హింట్లు ఇచ్చేస్తున్నారు అసలు ఏర్పాట్లు మాకు ఇప్పటికీ ఆ ఏర్పాట్లు లేవండి ఆ బాబే మా పెద్ద కొడుకు మరి అదే నా పెద్ద కొడుకు అది నా కొడుకే ఇవ్వాలనాలి మరి అదే నా కొడుకే ఇవ్వాలి నా కొడుకే కప్పిస్తున్న నాకు అనాలి నా కొడుకే మాకు ఇవ్వాలా ఎలా ఎలా ఉంది మా తమ్ముడు ఎలా ఉంది సూపర్ ఆట అంతేనా సూపర్ గా ఉన్నాడు మా తమ్ముడు తమ్ముడు ఇక్కడ ఎలా ఉంటాడు అమ్మతోని అగ్గతోని ఎలా ఉంటాడు సేమ్ హౌస్ లో కూడా అలానే ఉన్నాడు అది బయట చూసే వాళ్ళకి నేటివ్ గా అనిపిస్తే అది మా ప్రాబ్లం కాదు మా తమ్ముడు ప్రాబ్లం అంతకన్నా కాదు అంతే అంతే మరి మించి ఇంకేం లేదు మా తమ్ముడు ఆటే గాని మాటే గాని ఏదైనా చేసే పని కానీ సీరియస్ గా ఉండదు ప్రతిదీ చిల్లిగా ఇంటి దగ్గర ఎలా ఉంటాడు కామన్ మ్యాన్ అలాగే ఉన్నాడు అక్కడ కూడా మీరు అందరూ వెళ్ళి ఏదేదో మా తమ్ముడు మీద పెడితే మా తమ్ముడు ఏం చేస్తాడు చేయలేడు కదా మా తమ్ముడు అదే మా తమ్ముడికి అక్కడ ఏం జరుగుతుందో కూడా పూర్తిగా తెలియదు గొసగొసలు ఆడుకుంటున్నారు అది అన్ని మా తమ్ముడికి తెలియదు కదా నాగార్జున గారు నిజమే నా చెప్తే కదా మా తమ్ముడు కూడా బాగుంటది రియల్ గా ఇంటి దగ్గర ఎలా ఉంటాడు ఒక అమ్మతోని అక్కతోని పిల్లలతోని కాసి అలానే అదే మైండ్ సెట్ తో ఉన్నాడు మేడం ఇంకేం లేదు అక్కడ కాకపోతే బయట మరి చూసేవాళ్ళు అలా అనుకోవడంలో కొంచెం వాళ్ళ ప్రాబ్లం అది మన ప్రాబ్లం కాదు మా తమ్ముడు ప్రాబ్లం అస్సలు లేదు లేదు మైండ్ సెట్ అది కాదు సూపర్ కాదు అసలు కరెక్ట్ గా ఉంటాడు పెరిఫెట్ గా ఉంటాడు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు అదే చెప్పాను ఇప్పుడు అదే చెప్తాను మా తమ్ముడు ఎప్పుడు పెరిపెట్టే కళ్యాణ్ పడాల ఎస్ అయితే ఇప్పుడు తమ్ముడు బయటకు వచ్చాక కప్పు పట్టుకొని మీరు తమ్ముడికి ఏం గిఫ్ట్ ఇస్తారు మా తమ్ముడే మాకు పెద్ద గిఫ్ట్ కప్పు గిఫ్ట్ ఆల్రెడీ ఇక్కడికి వెళ్ళిపోయింది గర్వం కదా మా ఊరికి సుందరపేటకి విజయనగరం జిల్లాకి మండలానికి మన రాష్ట్రానికి కూడా చాలా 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 గర్వం కప్పు పట్టుకొని మా కళ్యాణ్ వస్తాడు సూపర్ కళ్యాణ్ కప్పు పట్టుకొని వస్తాడు పక్కా అంతే అంటే హల్ద్యా అది చూసారు కదా అసలు ఫిక్స్ అయిపోయారమ్మా మన వాళ్ళందరూ కూడా మన పెద్దమ్మలు సో మొత్తానికైతే మా అత్తలు మా అత్తలు గాని మా అక్కలు కానీ మా పెద్దమ్మలు అందరూ కూడా సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా మా తమ్ముడు కప్పు పట్టుకొస్తాడని వేయి కలతో ఎదురు చూస్తున్నారు చెప్పండి తమ్ముడు గేమ్ ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గేమ్ ఎలా ఉంది ఎలా ఆడుతున్నాడు ఎలా అంటే బాగా ఆడుతున్నాడు చాలా సూపర్ గా ఆడుతున్నాడు అంతే ఆటల్లో మాత్రం తక్కువ లేదు స్టార్టింగ్ లో మాత్రం ఆడి గేమ్స్ ఇవ్వలేదండి అంటే పేర్లు ఎవరైనా పక్కోళ్ళు చెప్పమని చెప్పేవారు అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు వీడికి అవకాశం ఇచ్చేవారు కాదు ఎలాగైనా గెలుస్తాడు కదా అలా టోళ్ళు సైడ్ పెడితే బాగున్నాడని ఇవ్వలేదు తర్వాత ఇచ్చాడు ఆట ఫ్రూట్ చేసుకున్నాడు సూపర్గా ఆడుతున్నాడు టాప్ ఫైవ్లో ఉండాలి కప్పు కొట్టుకొని రావాలి ప్రేక్షకులు అందరూ కలిపి ఆడికి ఓట్ చేయాలి ఆడ ఆట చూసి సూపర్ సో చూశారు కదా ప్రేక్షకులందరూ కూడా మా తమ్ముడి ఆటను చూసి ప్రతి ఒక్కరు ఓట్ చేసి మా తమ్ముడిని ముందుకు తీసుకెళ్ళాలి అని వాళ్ళందరూ కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పడాలాకి మీ ఓటు చాలా చాలా వాల్యుబుల్ ప్రతి ఒక్కరు కూడా తన్ని ఓట్ చేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం అండ్ అండ్ టు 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 సబ్స్క్రైబ్ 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 ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 ప్లీజ్ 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 For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki, iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తుంది నీ కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం నెక్స్ట్ ఆఫ్ కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ అట్ టైగర్